హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మీరు ఎప్పటి నుంచి అడుగుతున్నారు కదా ఎందుకు లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయట్లేదు అని.
సో
ఇవాళ అయితే ఒక లాంగ్ వీడియోతో మీకు ముందుకు వచ్చేసాను. ఇది మా గార్డెన్లో ఒక క్యూట్ హార్వెస్ట్ అండి. ఈ వీడియోలో మీతో చాలా కబుర్లు చెప్పుకుంటూ హార్వెస్ట్ చేసుకుంటూ ఈ వీడియో అయితే కంటిన్యూ చేద్దామండి. నేనైతే బిజీ అంటే జాబ్ చేసుకుంటూ ఇల్లు చూసుకుంటూ గార్డెనింగ్ చేయడం మాకేమీ పెద్ద కష్టం కాదు. ఇది మాకు చాలా ఇష్టంతో చేస్తున్నామండి. కాకపోతే ఈ ఇయర్ మాకు స్టార్టింగ్లోనే హీట్ వేవ్స్ వచ్చాయి. ఇంతవరకు నేను యూఎస్ వచ్చిన తర్వాత ఇలాంటి వెదర్ని ఎప్పుడూ ఫేస్ చేయలేదు. సమ్మర్ స్టార్ట్ అవటమే చాలా లేట్గా స్టార్ట్ అయిందండి. అందులోకి హీట్ వేవ్స్ వచ్చేసాయి. ఫస్ట్ ఒక టెన్ డేస్ వరకు హీట్ వేవ్స్ ఉన్నాయండి. సడన్గా కూల్ నుంచి అంత హీట్ వేవ్స్ రావటం వల్ల మేము పెట్టిన మొక్కలు చాలా వరకు చనిపోయాయి. అండ్ మేము తీసుకున్న ప్లాట్ కూడా ఎవ్రీ ఇయర్ మాకు వచ్చిన ప్లాట్ రాలేదు ఈసారి. ఇంతకుముందు ఈ ప్లాట్లో ఎవరు చేశారో, వాళ్ళు ఏమేమి ఫెర్టిలైజర్స్ యూస్ చేశారో కూడా మాకు ఐడియా లేదు. సో ఇవన్నీ సెటిల్ అయ్యి మళ్ళీ మేము సీడ్స్ నుంచి స్టార్ట్ చేసి మొక్కలు గ్రో అయ్యి హార్వెస్ట్ చేయడానికి ఇంత టైం అయితే తీసుకుంది. ఒక వన్ మంత్ నుంచి అయితే మేము హార్వెస్ట్ చేసుకుంటున్నాము. కానీ ఇంకొక ట్వంటీ డేస్లో వింటర్ రెడీగా ఉందండి. ట్వంటీ డేస్లో మా గార్డెన్ కూడా క్లోజ్ అయిపోతుంది. సో ఇవాళ అయితే నేను స్టార్టింగ్లోనే కొన్ని బెండకాయలు హార్వెస్ట్ చేసుకున్నాను. ఇందులో కొన్ని ఇండియన్ వెరైటీస్ కూడా వచ్చాయండి. I don't know, నాకైతే ఇండియన్ వెరైటీస్ వస్తాయని నేను అసలు అనుకోలేదు. ఎందుకంటే నేను ట్వంటీ ప్లాంట్స్ పెట్టాను బెండకాయలు, కొన్ని పోయినా కొన్ని ఉంటాయని, కానీ మొత్తం పోయాయి. అందులో రెండు మొక్కలే వచ్చాయి. మళ్ళీ ఆ మొక్కలన్నీ చనిపోయాయని చెప్పి నేను వేరే నర్సరీ నుంచి బెండకాయ మొక్కలు తెచ్చి అవి పెడితే ఇప్పుడు ఈ మాత్రం హార్వెస్ట్ చేయగలుగుతున్నాము. అండ్ పచ్చిమిర్చిలు అయితే మేమున్న క్లైమేట్ ఇప్పుడు కొంచెం కూల్ అయింది కాబట్టి చాలా బాగా వస్తున్నాయి. టమాటో ప్లాంట్స్ కూడా నేను ఫార్టీ ప్లాంట్స్ పెట్టానండి. చాలా హైర్లూమ్ వెరైటీస్ అండ్ చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ పెట్టాను. కానీ సేమ్ స్టోరీ, వాటికి కూడా హీట్ వేవ్స్ వల్ల మంచి గ్రోత్ లేదు. అండ్ నేనైతే గంగవల్లాకు, తోటకూర ఇలాంటివన్నీ పెట్టకుండానే నార్మల్గా సాయిల్లో ఏదో సాయిల్లో మిక్స్ అయిన సీడ్స్తో వస్తున్నవే అవి. సో అవైతే నేను అలాగే ఉంచేసాను. అవైతే చాలా బాగా హార్వెస్ట్ చేసుకుంటున్నాము. అండ్ మేము చక్కగా బెడ్ ప్రిపేర్ చేసి ఆకుకూరల కోసం బెడ్ ప్రిపేర్ చేసి చేస్తే అది కూడా ఫెయిల్ అయిపోయిందండి. కొంతలో కొంత ఏంటి అంటే గోంగూర, కొన్ని cosmos, flower plants, peas, sunflowers ఇలాంటివి వస్తున్నాయి.
డైరెక్ట్గా గ్రౌండ్లో పెడితే వచ్చేవి కాదేమో, బెడ్ ప్రిపేర్ చేయడం వల్లే అవైనా వస్తున్నాయి ఇప్పుడు.
సో ఫైనల్లీ ఈ రోజు అయితే బెండకాయలు, పచ్చిమిర్చిలు, కొన్ని టమాటోస్ టమాటోస్ ఫార్టీ ప్లాంట్ పెట్టాను కాబట్టి కొన్నైనా వస్తున్నాయి మా వరకు సరిపోయేలాగా. కానీ లాస్ట్ ఇయర్ లాగా క్యానింగ్ చేసుకొని ఫ్రెండ్స్ అందరితో షేర్ చేసుకునే అన్ని ఎక్కువ అయితే రావట్లేదు. మా వరకు మాకు వస్తున్నాయి. స్టిల్ ఇప్పటి వరకు కూడా హార్వెస్ట్ చేసుకుంటూనే ఉంటున్నాము. ఇంట్లో బాల్కనీలో కూడా చాలా టమాటోస్ వస్తున్నాయి. టమాటోస్ వరకు అయితే హ్యాపీ అండి. Yellow tomatoes, కుమోటోస్, పింక్ టమాటోస్ అండ్ ఈ పియర్ వెరైటీస్, కొన్ని చెర్రీ వెరైటీ, బిగ్ మామా, ఇలా చాలా చాలా టమాటోస్ అన్ని వెరైటీస్లో ఒక్కొక్కటి పిక్ చేసుకుంటున్నట్టుగా కొంచెం కొంచెం అయితే వస్తున్నాయి. అండ్ నేను ఇంతకుముందు చూపించాను కదా
ముళ్ళ టమాటో అని. అదైతే ఫ్లవరింగ్ బాగా వస్తుంది కానీ ఫ్రూటింగ్ రావట్లేదు. మేబీ టూ ప్లాంట్స్ పెట్టాలేమో, పాలినేట్ అది అవ్వట్లేదు. అది ఎలా చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు. సో ఇంకా అది అలా పెరుగుతూనే ఉంది. మీరు ఇంతకుముందు షార్ట్ వీడియోస్లో చూసుంటారు, స్పూన్ వెరైటీ టమాటోస్ కూడా పెట్టాను. అండ్ కాకరకాయలు ఈసారి గ్రీన్ గ్రీన్ కాకరకాయలు బాగానే వస్తున్నాయి. ఇప్పుడిప్పుడు కొన్ని అయితే వస్తున్నాయి బాగానే, కానీ నేను ఎక్స్పెక్ట్ చేసినన్ని అయితే రాలేదు. ఈ హార్వెస్ట్లో రెండు కాకరకాయలు హార్వెస్ట్ చేసుకున్నాము. పర్పుల్ చిక్కుడు, లాంగ్ బీన్స్ ఇవి కూడా ఫెయిల్ అయ్యాయండి. నేను పెట్టిన మొక్కలన్నీ సక్సెస్ అవ్వలేదు. మా వరకు ఆ రోజు కూరకు సరిపడా వచ్చినట్టుగానే వస్తున్నాయి, కొంచెం కొంచెంగా వస్తున్నాయి. సో ఏది రాకుండా ఉండే కన్నా ఇవైనా హార్వెస్ట్ చేసుకుంటున్నామని మేమైతే హ్యాపీ. అలాగని గార్డెన్ వదిలేయలేము, ఇంట్లో ఉండలేము. ఎవ్రీడే గార్డెన్కి వెళ్తున్నాము, వాటరింగ్ చేస్తున్నాము, కొంచెం వీడ్స్ అవి తీసుకోవటం, చిన్న చిన్న వర్క్స్ అవి చేసుకుంటున్నాము. మెంటల్గా ఫిజికల్గా ఎలా అయితే మేము ఎంగేజ్ అవుతున్నాము. మాకు రాను పోను డ్రైవే ఫార్టీ మినిట్స్ పడుతుందండి మా ఇంటి నుంచి. అయినా కూడా మేము ఏ రోజు మిస్ చేయాలని అనుకోలేదు. గార్డెన్కి రావటం, గార్డెన్ సిచ్యువేషన్ చూసి కొంచెం సాడ్ అవటం, లేదంటే ఏదైనా హార్వెస్ట్ చేసుకొని చాలా హ్యాపీ ఫీల్ అవటం, ఇదైతే రొటీన్గా జరుగుతుంది. బట్ నిజంగా చెప్తున్నా, ఈ చిన్న చిన్న హార్వెస్ట్ చేసుకుంటూ we are really very happy అండి. చేసిన దానికి ఎంతో కొంత ఫలితం అయితే వస్తుంది. ఈ ముద్ద బంతులు అయితే నేను ఎప్పుడూ పెట్టలేదు, ఈసారి మాత్రం చాలా బాగా వస్తున్నాయి. ఈ బంతి పువ్వులు చూస్తే అసలు ఎంత ప్లెజెంట్గా అనిపిస్తుందో. సో ఇదండి ఈరోజు హార్వెస్ట్. ఇంకో ఇంకోటి మర్చిపోయాను, ఈ పింక్ వెరైటీ మందారం అయితే నాకు చాలా నచ్చింది. ఇదే ఫస్ట్ టైం నేను పెట్టడము, చాలా బాగా వచ్చింది. సెంటర్ ఆఫ్ the attraction అని అయితే చెప్పొచ్చు, చాలా బాగుంది ఇది. సో ఫైనల్గా ఇదండి హార్వెస్ట్. కొన్ని బెండకాయలు, కాకరకాయలు, మిరపకాయలు, టమాటోలు, పర్పుల్ చిక్కుడు, గంగవల్లాకు, ఇంకా కొన్ని బీన్స్. మరి క్యూట్ హార్వెస్ట్ మీకు ఎలా అనిపించింది? ఇంకా మా గార్డెన్ అప్డేట్స్ చాలా ఉన్నాయండి చెప్పడానికి. నెక్స్ట్ నెక్స్ట్ వీడియోస్లో చాలా పోస్ట్ చేస్తాను. మరి వీడియో నచ్చితే లైక్ చేసి కమెంట్ చేయండి. Thank you so much for watching.